నంద్యాల ఎన్జీఓస్ కాలనీలో నివాసముంటున్న బ్యాంకు ఉద్యోగి మాణిక్యరావు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా బొట్టు బిల్లులతో భారత రాజ్యాంగ రూపకర్త అంబేద్కర్ చిత్రం వేశాడు. అంబేద్కర్ చిత్రం వేయడానికి రెండు గంటల సమయం పట్టిందని మాణిక్యరావు తెలిపారు. అంబేద్కర్ మీద అభిమానంతో ఆయన ఈ చిత్రాన్ని వేశానని, బడుగు బలహీన వర్గాల వారికి ఎన్నో మంచి పనులు చేశాడని, దేశంలో ఎన్నో మంచి పనులకు శ్రీకారం చుట్టారని ఆయన తెలిపారు.
వందనాలు, అందరికీ నమస్కారము. ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నేను డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పొట్టు బిళ్ళలతో గీయడం జరిగినది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగో తేదీన జన్మించారు. అలాగే పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరో తేదీ ఆయన మరణించారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు అంటే నాకు ఎంతో ఇష్టం. ఎందుకంటే మన రాజ్యాంగ నిర్మాత ఆయన, మన రాజ్యాంగ శిల్పి కూడా ఆయన. అంతేకాకుండా ఆయన బడుగు బలహీన వర్గాల కోసము, సంఘ సంస్కరణల కోసము ఎన్నో సంస్కరణలు తీసుకొని వచ్చాడు. అలాగే అంటరానితనాన్ని కూడా ఆయన తీసివేశాడు. అలాగే దళితుల హక్కుల కోసం కూడా ఎంతో పోరాట పోరాడారు. అలాగే ఆయన సంఘ సంస్కర్త, అలాగే కేంద్ర న్యాయశాఖ మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. రాజకీయవేత్తగా కూడా ఆయన పనిచేశారు. ఆయన దళితుల కోసం కల్పించిన ఓటు హక్కు ద్వారా ఈరోజు ఎంతోమంది భారతదేశంలో ఉండే నిమ్న జాతి దళితులందరూ కూడా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకొని వారికి నచ్చిన నాయకుడిని ఎన్నుకునే విధంగా ఆయన మనకు ఓటు హక్కును కల్పించారు. ఇటువంటి ఎన్నో మంచి పనులు ఆయన చేయడం వల్ల నాకు డాక్టర్ బి.ఆర్ గారు అంబేద్కర్ అంటే ఎంతో ఇష్టం. ఆయన మీద ఉండే అభిమానంతో నేను దాదాపుగా రెండున్నర గంటల సేపు ఈ యొక్క బొట్టు బిళ్ళతో ఆయన చిత్రపటాన్ని గీయడం జరిగినది. Thank you.
Doctor Kiran దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత.
బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలుచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.